పప్ప పప్ప బాంబులు కావాలి ప్లీజ్.
ఓకే, కొనుకొచ్చుకుందాం, వెళ్దాం రండి.
బాయ్ మమ్మీ, మేము బాంబులు కొనుక్కొచ్చుకుంటాం. బాయ్.
అమ్మో పిల్లలు పోయి బాంబులు కొనుక్కొని తొందరగానే వచ్చిల్లా. ఏమేమి తెచ్చుకున్నారో నాకు ఒకసారి చూపించరా? లోపలికైతే వెళ్ళండి.
వేదస్య, ఇది నీకు. భవేష్, ఇది నీకు. ఓకేనా?
వావ్ బాంబులు, thank you papa.
Thank you.
Thank you papa.
ఈరోజు ఈ బాంబులన్నతోని ఫుల్ ఎంజాయ్ చేద్దాం, అన్ని ముట్టిద్దాం ఒకటేసారి, ఓకేనా? రైట్. ఏ కలుద్దాం పిల్లలు, రండి ఉండండి, ఓకేనా?
ఈసారి దీపావళికి అయితే చాలా బాంబులు తీసుకొచ్చుకున్నారు. చూడాలి ఇప్పుడు ఎలా అయితే పేల్చుతారో. హ్యాపీ దివాళీ అందరికీ.
Happy Diwali to all. Happy Diwali to all. Bye. బాముల్ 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 బాముల్, పప్ప పప్ప బాములు తెచ్చిన. Wow, thank you. వా, ఇప్పుడైతే పేలుస్తున్నాం, చూడ్డానికి రండి.
మా పిల్లల ఎగ్జైటింగ్ చూడాలి. ఇంకా బాంబులు అయితే ఎలా కాలుస్తారో. ఫస్ట్ అయితే కాకర వత్తులనైతే కాలుస్తున్నారు. మా సార్ అయితే మా పాపతోని ఫస్ట్ కాల్పిస్తున్నాడు కాకర వత్తులు. నెక్స్ట్ మా బాబు కూడా వస్తాడు చూడండి. భవిష్ వచ్చాడు, భవిష్తోని కూడా కాకర వత్తులు కాల్పిస్తున్నాడు. చూడండి మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు, ఇద్దరు కలిసి కూడా చేస్తున్నారు. మీరు ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి. ఈ వీడియో ఫస్ట్ కనుక మీరు చూసినట్టయితే లైక్ చేయండి, ఓకేనా? Happy Diwali to all. తర్వాత చాలా చాలా crackers అయితే కాల్చారు. అన్నీ అయితే నేను వీడియోలో పెట్టలేదు, కొన్ని మాత్రమే పెట్టినాను. ఎందుకంటే కొన్ని కొన్ని వీడియోస్ తీయడానికైతే పాసిబిలిటీ కాలేదు, పెద్ద పెద్ద షార్ట్స్ కూడా పెట్టారు. సో ఈ సంవత్సరం అయితే దివాళీ మేము ఈ రకంగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఏ రకంగా సెలబ్రేట్ చేసుకున్నారో షేర్ చేసుకోండి. మా పాప అయితే ఇప్పుడు ఇంకొక భూచక్రం అయితే పెట్టేస్తుంది. తను చాలా భయపడింది, బట్ మా పాప కన్నా ఎక్కువ నేనే భయపడ్డాను. నిజంగా నాకు crackers అంటే చాలా భయం. స్టిల్ ఇప్పటికీ నేను కాకరవత్తులు కాల్చడానికి కూడా భయపడతాను. మా పిల్లలైతే పోయి అన్నీ ముట్టిస్తున్నారు. ఇప్పుడు చూడండి, చిచ్చుబుడ్డి పూలకుండి అంటారు కదా, చాలా బ్యూటిఫుల్గా వస్తుంది చూడండి. Happy Diwali to all once again. Thank you for watching this video. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్.